ఈరోజు Eluru city and rural auto యూనియన్లో 75 ఆటో స్టాండ్లు ఉన్నాయండి. ఈ 75 స్టాండ్లకి ఆటో స్టాండ్కి సంబంధించి ట్రాఫిక్ సిఐ గారు ఇవాళ మీటింగ్ పెట్టడం జరిగిందండి. ఈ మీటింగ్లో ఆటోలకి డ్రైవర్లకి అలాగే ఆటోలకి ఒక ఐడి నెంబరు, అలాగే ఆటో డ్రైవర్కి ఒక ఐడెంటిటీ కార్డు ఏర్పాటు చేయడం జరిగిందండి. గతంలో ఉండేవండి ఇదివరకు, అలాగే ఇవి కొంతకాలంగా మరుగున పడిపోయి ఈ మధ్యకాలంలో ఆటోలకి ఎట్లు కూడా ట్రాఫిక్ నెంబర్ లేవని చెప్పేసి ట్రాఫిక్ వారు మొత్తం అన్ని స్టాండ్ ప్రెసిడెంట్ సెక్రటరీలు పిలిచి ప్రతి ఆటోకి ఒక ఐడి నెంబరు, అలాగే ఆటో డ్రైవర్కి ఒక ఐడి కార్డు అని చెప్పేసి ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇవాళ ఆ కార్డులన్నీ కూడా ఆ సాఫ్ట్వేర్ సంబంధించిన వాళ్ళని తీసుకొచ్చి ఆ కార్డులు అలాగే ఐడి ఆటో డ్రైవర్స్కి ఏమేం కావాలో మొత్తం పర్టికులర్స్ కూడా చెప్పడం జరిగిందండి. ఈ టైప్లో ప్రతి ఆటో డ్రైవరు ప్రతి ఆటోకి వెనకాల డ్రైవర్ సీట్ వెనకాల ఈ కార్డు ఉంటుందండి, మెల్లో ఐడెంటిటీ కార్డు ఉంటుందండి, ఆటోకి ఎదురు వెనక ఐడెంటిటీ నెంబర్ ఉంటుందండి. ఎవరైనా పాసింజర్లు ఎక్కితే రేపు పొద్దున ఏ వస్తువైనా ఏమైనా మర్చిపోయినా సరే ఈ ఐడి కార్డు ద్వారా ఈ ఐడి నెంబర్ ద్వారా ఏమంటే ట్రేస్ అవుట్ చేయొచ్చు అని చెప్పేసి గతంలో నుంచి కొనసాగుతున్నాయి. వీటిని మళ్ళీ కూడా పునరుద్ధరణ చేయమని చెప్పేసి మన ట్రాఫిక్ సీఐ గారు తెలియజేయడం జరిగిందండి. ఇవాళ ప్రెసిడెంట్ అందరూ కూడా ఈ మీటింగ్కి హాజరయ్యి రేపు ట్రాఫిక్ సీఐ గారి ద్వారా ఈ సాఫ్ట్వేర్ రంగాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నెంబర్లన్నీ కూడా అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. మెయిన్ మెయిన్ సెంటర్లు ఉన్నాయో ఆ సెంటర్లో కొంచెం ట్రాఫిక్ అంతరాయం కలిగిన సెంటర్ అన్ని కూడా 1 by 1గా పెట్టుకొని ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చెప్పి చేసుకోమని చెప్పి చెప్పారండి.
అంటే కొన్ని సెంటర్స్లో నువ్వు యాక్చువల్గా నువ్వు మీకు ఇటువరకు గతంలో ఆటో స్టాండ్స్ కొన్ని ఉండేవి.
అవునండి.
మీకు ఆ పరిస్థితి లేకపోవడం కొన్ని ఇబ్బందులు పడుతున్నారు.
అవునండి.
దాని మీద దృష్టి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళామండి. పాత బస్ స్టాండ్ దగ్గర, అలాగే ఫైర్ ఆఫీస్ సెంటర్, కొత్త బస్ స్టాండ్ దగ్గర కొన్ని కొన్ని ఏరియాల్లో మాకు పార్కింగ్ ప్లేస్ కావాలండి. ఎందుకంటే ఈ జనాలు ఎక్కించుకోవడానికి దింపుకోవడానికి మాకు పార్కింగ్ ప్లేస్ లేవండి. అవి సార్ దృష్టికి తీసుకెళ్ళామండి. త్వరలోనే అట్లన్నీ కూడా పరిష్కరించి ఆటో స్టాండ్లు పార్కింగ్ ప్లేస్ ఏర్పాటు చేయడం చెప్పి చెప్పారండి.
ప్రధానంగా మీ వాళ్ళు కూడా కొద్దిగా ట్రాఫిక్ రూల్స్ అధిగమిస్తున్నారని చెప్పేసి కూడా వార్తలు ఉన్నాయి.
ఉన్నాయండి.
కొత్త బస్ స్టాండ్ దగ్గర కొత్త కాంప్లెక్స్ ఒకటి కట్టారు, అక్కడ అడ్డంగా పెడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతుంది.
అవునండి.
మరి మీరు యూనియన్ కింద మీరు ఏమన్నా వాళ్ళకి ఏమైనా గైడెన్స్ ఇచ్చే అవకాశం ఉందా?
ఏం జరిగిందంటే సార్, గతంలో మాకు ఓన్లీ ఆటో రంగంలో ఈ ఆటో కార్మికులు ఒకలే ఉండేవారండి. ఈ మధ్యకాలంలో ఏలూరులో 2 పరిశ్రమలు ఆపేసిన తర్వాత ఆటో యూనియన్కి సంబంధం లేని వ్యక్తులు కూడా ఆటోలు తీసుకొని ఆటోలు డ్రైవింగ్ చేయడం జరుగుతుందండి. ఈ యూనియన్లో ఉన్న డ్రైవర్ ప్రతి ఒక్కరు కూడా ఒక యూనియన్ కట్టుబడి ఒక పార్కింగ్ ప్లేస్, ఒక స్టాండ్ అని చెప్పేసి పార్కింగ్ ప్లేస్ ఆపుతున్నారండి. ఈ యూనియన్లో లేని డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల మాకు చాలా ఇబ్బంది కలుగుతుందండి. వాళ్ళు తీసుకొచ్చి ట్రాఫిక్ రూల్స్ తెలియదు వాళ్ళకి, ఒక యూనియన్ కట్టుబాట్లు తెలియదు. కొత్త బస్ స్టాండ్ దగ్గర పబ్లిక్లో ఆపేస్తున్నారు, పాత బస్ స్టాండ్ దగ్గర పబ్లిక్లో ఆపేస్తున్నారు. పబ్లిక్లో ఆపేసి వాళ్ళకి ఒక రీజనబుల్గా మాట్లాడతాం కూడా తెలియదు, ఒక కస్టమర్ని గౌరవం కూడా తెలియదు. ఇప్పుడు అవన్నీ కూడా ఈ ట్రాఫిక్ నెంబర్ ద్వారా సరి చేద్దామని చెప్పి ట్రాఫిక్ సీఐ గారితో మాట్లాడడం జరిగిందండి. త్వరలోనే ఇవన్నీ కూడా మేము యూనియన్ దృష్టిలో తీసుకొని అందరినీ కూడా మేము సరి చేసి అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఏర్పాటు చేస్తామండి.
అంటే అలాంటి వాళ్ళని గుర్తించడం మీ వల్లే అవుతుంది. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి మామూలు అందరూ డ్రైవర్స్ అనుకుంటారు, మీరే గుర్తించచ్చు.
అవునండి.
అది మీరు యూనియన్ తరపున మీరు ఎందుకు చేపట్టకూడదు?
ఇప్పుడు అదే ప్రాసెస్ స్టార్ట్ చేసాం సార్. అది మేము చేయాలి అంటే మాకు డిపార్ట్మెంట్ సహకరించాలండి. డిపార్ట్మెంట్ సహకరిస్తే కదండి మనం చేయగలిగేది. ఇప్పుడు మాకు డిపార్ట్మెంట్ పూర్తి సహకారం ఇచ్చిందండి. ఏదైతే మీకు ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఈ ఐడి కార్డులు, ఐడి నెంబర్లు ఏర్పాటు చేసాం అనుకోండి, యూనియన్ వారు ఎవరో బయట వారు గుర్తించే అవకాశం ఉంటుందండి. దాని ద్వారా మేము యూనియన్ వారికి ఐడెంటిటీ కార్డు ఇస్తామండి. బయట వారికి ఐడెంటిటీ కార్డు ఇవ్వండి. ఆ ఐడెంటిటీ కార్డు ఇవ్వడం కూడా డిపార్ట్మెంట్ టై చేస్తుందండి.
సపోజ్ యూనియన్ మీరు డ్రైవర్ కింద ఉండాలంటే ఇన్ని సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉండాలని చెప్పి ఏమైనా చెప్పింది నిబంధనలు పెట్టారా?
ఆటో డ్రైవర్కి జనరల్గానే నీవు డ్రైవర్గా ఉండాలంటే సీనియారిటీ ఉండాలండి, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలండి. ఆర్టీఓ అధికారి డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చారంటే అతను డ్రైవర్గా అర్హుడని అర్థం అండి. ఆ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మేము యూనియన్ సభ్యత ఇస్తామండి. ఎటువంటి నేర చరిత్ర లేని కలిగి లేని వారికి మాత్రం మేము సభ్యత ఇస్తామండి. నేర చరిత్ర కలిగి ఉన్న వాళ్ళకి మాత్రం సభ్యత ఇస్తాక మాత్రం మేము డిక్రిస్తామండి.
ప్రస్తుతం ట్రాఫిక్ డిపార్ట్మెంట్ నుంచి మీకు ఎటువంటి స్పందన ఉంది? వాళ్ళ నుంచి మీకు ఏ సహకారం ఉంది? ఏ రకంగా ఉంది?
ట్రాఫిక్ డిపార్ట్మెంట్ నుంచి మాకు ఆల్రెడీ మా ఆటో యూనియన్ తరపున కానీ మా ఆటో కార్మికులకు కానీ ట్రాఫిక్ వాళ్ళు ఇప్పుడు కూడా అనుకూలంగా ఉన్నారండి. మన ఏలూరు పట్టణం చాలా చిన్నది. ఈ చిన్న దానివల్ల మనకు పార్కింగ్ ప్లేస్ల వల్ల కానీ అలాగే కొంచెం ఈ ట్రాఫిక్లో అంతరాయాల వల్ల కానీ చాలా ఇబ్బందులు పెడుతున్నాం మా ఆటో డ్రైవర్లు. ట్రాఫిక్ వారు కూడా కొంచెం చూసినట్టుగా పోనిస్తూ మా యందు ఆలోచించి ఉంచి మాకు వెసులుబాటు స్థలాలు కూడా చూపించి ఏర్పాటు చేస్తున్నారండి.
ఈ సమావేశం మీకు మంచిగానే జరిగిందంటే మీకు బెటర్గా ఉంటుందంటారా?
అంతా మంచిగా జరిగిందండి. రానున్న కాలంలో కూడా యూనియన్ మొత్తం తాటి మీద తీసుకొస్తామండి. యూనియన్ మొత్తాన్ని కూడా ఆటో కార్మికులు కూడా ఒక గుర్తించి వచ్చేలా ఒక ఏర్పాటు తీసుకొచ్చి రానున్న కాలంలో యూనియన్ ఎటువంటి ట్రాఫిక్ సమస్య లేకుండా ఆటో డ్రైవర్లు మేము తీసుకొచ్చి చూపిస్తామండి.